ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత హెడింగ్ పెట్టుకోండి, ఆమోసు గ్రంథము సైడ్ హెడింగ్ పెట్టుకోండి, రచయిత. రాజు యొద్ద పనిచేసిన యోషియా వలె కాక, యాజకునిగా పనిచేసిన యిర్మీయా వలె కాక ఇతడు ఒక పశువుల కాపరి అయి ఉన్నాడు మరియు మేడి పండ్లను ఏరుకొనువాడు. 1వ అధ్యాయం 1వ వచనము, 7వ అధ్యాయం 14వ వచనము. ఇతడు తెకోవాకు చెందినవాడు. ఇది బెత్లెహేముకు దగ్గర, యెరూషలేముకు దక్షిణమున సుమారు 16 కిలోమీటర్ల దూరంలో ఉండును. దీని రచయిత ఆమోస్ అని గ్రంథము తెలియజేయుచున్నది. తర్వాత కాలము రాసుకోండి, BC 760. తర్వాత పుస్తకం పేరు, రచయితను బట్టి ఆ పేరు పెట్టబడినది. తర్వాత ఉద్దేశం అంటే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఆ హెబ్రీలో గనక మీరు చూసినట్లయితే ఏలియా ప్రవక్త, ఏలియా తర్వాత ఆయనతో పాటు తిరిగాడు ఎలీషా ప్రవక్త, ఎలీషా తర్వాత ఆయనతో పాటు తిరిగాడు గెహాజీ. లేకపోతే ఎలీషా దగ్గర ప్రవక్తల స్కూల్ ఉంది, చాలా మంది చదువుకున్నారు. అందులో ఏ వ్యక్తి అయినా సరే ప్రవక్తగా వస్తే రాజే కాదు ప్రజలు కూడా అంగీకరిస్తారు. ఎందుకంటే ఈయన ఉదాహరణకు మనము ఎవరన్నా బైబిల్ స్కూల్లో చదువుకున్నారనుకోండి, తర్వాత వెళ్ళి సేవ చేశారు, తర్వాత వెళ్ళి సేవ చేస్తే నువ్వెట్లా సేవకుడు అయ్యావని చెప్పేసి ఎవరు అడగరు, బైబిల్ స్కూల్కి వెళ్ళి వచ్చాం కదా. అలాగనే ప్రొఫెటిక్ స్కూల్కి కనుక వెళ్ళి వస్తే ఆయన ప్రవక్త అనే దానికి ఎవరికి కూడా సందేహం ఉండదు. కానీ ఈయన పశువులు కాసుకునేవాడు, పశువుల కాపరి. దేవుడు ఏం చేశాడంటే ఈయన్ని పిలిచాడు ప్రవచనం చెప్పమని. ఈయన పిలిచినప్పుడు ప్రవచనాలు చెప్పమని ఈయన వెళ్ళి ప్రజలకు ప్రవచనాలు చెప్పాడు. ఇజ్రాయేలు దేశంలో అంటే 10 గోత్రాల వాళ్ళకి చెప్పినప్పుడు ఈయన ఒక పశువులు కాపరి కదా, బరిగొడ్లు కాసుకునేవాడు, నువ్వు నాకు చెప్పటం ఏంటి, లేదా నువ్వు నన్ను హెచ్చరించడం ఏంటి అని ఉంటుంది కదా. కాబట్టి ఈయన ఒక ప్రవక్తగా వాళ్ళు అంగీకరించలేదు. ఆ తర్వాత పుస్తకంలో మనము గమనించబోతాము. కాబట్టి ఈయన ఒక పశువులు కాసుకునేటువంటి వాడు, ఆ మేడి పండ్లు ఏరుకునేటువంటి వాడు. అంతేకాదు ఆయన తెకోవా అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి వాడు. అంటే ప్రత్యేకంగా ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నామంటే, తెకోవా అనేటువంటి ప్రాంతం అంటే యెరూషలేముకు దక్షిణాన ఉంటుంది. యెరూషలేముకు దక్షిణ అంటే ప్రాంతీయ పరంగా గనక మనం చూసినట్లయితే దేశం అనేటువంటిది విడిపోయింది. విడిపోయి ఏమైపోయిందంటే ఆ ఉత్తరంలో ఉండేటువంటి భాగము దక్షిణంలో ఉండేటువంటి భాగం ఉంది కదా, ఇది 10 గోత్రాల రాజ్యము, ఇది 2 గోత్రాల రాజ్యము. అయితే మనం గమనించినప్పుడు ఇక్కడ యెరూషలేము ఉంటుంది, యెరూషలేము దగ్గరలో ఉంటుంది కదా ఇది. అంటే ఈయన 2 గోత్రాలకు చెందినటువంటి వాడు అనమాట.
అయితే ఈయన్ని వెళ్ళి ఇటువైపు రాజ్యానికి ప్రవచనం చెప్పమని చెప్పేసి పంపించాడు. ప్రవచనం చెప్పమని పంపించినప్పుడు మనం అంటాం కదా, అసలు ఎవడరా నువ్వు, ఏ ఊరోడివి, ఏ ఊరికి వచ్చి మాట్లాడుతున్నావు అని. కాబట్టి సేమ్ ఫీలింగ్ అనమాట. అక్కడికి వెళ్ళి రాజుకి హెచ్చరించేటప్పుడు ఆయన అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఎక్కడ వాడివి, ఎక్కడికి వచ్చి ఏం చెబుతున్నావు, నువ్వు ఇక్కడి నుంచి కనుక పారిపోకపోతే నీ ప్రాణం కూడా దక్కించుకో అని చెప్పేసి రాజు అంటాడు. కాబట్టి ఆయన దక్షిణ ప్రాంతానికి చెందినటువంటి తెకువ ప్రాంతానికి చెందినవాడు, కానీ ప్రవచనాలు వచ్చేసి వీళ్ళకి చెప్పాడు ఆమోసు గ్రంథం. అంటే వీళ్ళకి కూడా చెప్పాడు, అన్యులకు కూడా చెప్పాడు. అయితే ఇక్కడికి వెళ్ళి ఈ రాజుని హెచ్చరించమనేటువంటి దేవుని యొక్క వాక్యం అన్నమాట. ఉద్దేశం రాసుకోండి. ఆమోసుకు ఇవ్వబడిన సందేశంలో ప్రాముఖ్యమైన భాగము రాబోవు తీర్పు అయినప్పటికీ ఆదరణ మాటలతో ఈ పుస్తకము ముగియుచున్నది, లేదా నిరీక్షణతో, ఆదరణ మాటలతో లేదా నిరీక్షణతో ఈ పుస్తకము ముగియుచున్నది. తనపై తిరుగుబాటు చేసిన, కంటిన్యూషన్ రాసుకోండి, తనపై తిరుగుబాటు చేసిన అన్యజనులను శిక్షించుటకు దేవుడు యోధుడుగా లేదా యుద్ధ వీరునిగా రాబోవుచున్నాడని ఆమోసు చెప్పెను. సర్వలోకమును దేవుడే పరిపాలన చేయుచున్నాడని తెలిపెను. Full stop. యెరోబాము 2 పరిపాలనా కాలములో ఉత్తర రాజ్యము భౌతికముగా చాలా అభివృద్ధి చెందినది. అయితే మారుమనస్సు పొందుట ద్వారా మాత్రమే రాబోవు శిక్షను తప్పించుకొనగలరని ఆమోసు తెలిపెను. దేవుడు పరిశుద్ధుడైనందున పాపమును అసహించుకొనుచున్నాడని, పాపమును దానిని శిక్షించకుండా వదిలిపెట్టడని తెలియజేసెను. సైడ్ హెడింగ్ పెట్టుకోండి. ముఖ్య పదములు అపరాధము లేదా అపరాధంగా దోషం అని రాసుకోండి. దోషము 12 సార్లు, తప్పకుండా దాన్ని శిక్షింతును, తప్పకుండా శిక్షింతును 8 సార్లు. 1వ అధ్యాయము 3, 6, 9, 11, 13, 2వ అధ్యాయము 1, 4, 6. తర్వాత ముఖ్య వచనములు 3వ అధ్యాయము 1, 2 వచనాలు, 4వ అధ్యాయము 11, 12 వచనాలు, 8వ అధ్యాయము 11, 12 వచనాలు. తర్వాత ముఖ్య అధ్యాయములు 9వ అధ్యాయము. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1 పరిచయము, 1వ అధ్యాయము 1, 2 వచనాలు. రోమన్ నెంబర్ 2 ఆమోసు తెలిపిన 8 తీర్పులు, 8 తీర్పులు.
1వ అధ్యాయం 3 నుండి 2వ అధ్యాయము 16 వరకు. రోమన్ నెంబర్ 3 ఆమోసు యొక్క ప్రసంగములు 3వ అధ్యాయం 1 నుండి 6వ అధ్యాయము 14 వరకు. రోమన్ నెంబర్ 4 ఆమోసు యొక్క దర్శనములు 7వ అధ్యాయము 1 నుండి 9వ అధ్యాయము 15 వరకు. రోమన్ నెంబర్ 5 ఇజ్రాయేలీయులు సమకూర్చబడుదురని ఆమోసు చెప్పిన 5 వాగ్దానములు 9వ అధ్యాయము 11 నుండి 15. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. 1వ అధ్యాయం 1వ వచనము పరిచయము, 1వ అధ్యాయము 2వ వచనము నుండి 1వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనం వరకు దమస్కుకు తీర్పు, 1వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు ఫిలిస్తీయకు తీర్పు, 1వ అధ్యాయము 9వ వచనం నుండి 10వ వచనం వరకు తూరుకు తీర్పు, 1వ అధ్యాయము 11, 12 వచనాలు ఏదోముకు, 5వ అధ్యాయము 18 నుండి 27 వరకు, 5వ అధ్యాయము 18 నుండి 27 వరకు న్యాయమును, 5వ అధ్యాయము 18 నుండి 27 వరకు న్యాయమును జరిగించుడి, 6వ అధ్యాయము 1 నుండి 14 వరకు, 6వ అధ్యాయము 1 నుండి 14 వరకు సియోనులో ఉన్నవారి పాపము లేదా వారికి శ్రమ, 7వ అధ్యాయము 1 నుండి 9 వరకు హెచ్చరికలతో కూడిన దర్శనములు, 7వ అధ్యాయము 10 నుండి 17 వరకు ఆమోసు నిందించబడుట, 8వ అధ్యాయం 1 నుండి 14 వరకు విచారించు దినము రాబోవుచున్నది, 9వ అధ్యాయము 1 నుండి 10 వరకు ఇజ్రాయేలు నశించుట, 9వ అధ్యాయము 11 నుండి 15 వరకు ఇజ్రాయేలు సమకూర్చబడుట.